హాయ్ ఫ్రెండ్స్, ఒకే రోజు మా అమ్మ రెండు కర్రీస్ అయితే చేసింది. అవి ఏమేమి కర్రీస్ వీడియోలో చెప్తారండి. ఒక ఆనియన్స్, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ, చిక్కుడుకాయలు అయితే తీసుకుని చిక్కుడుకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 గిన్నెలు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఒక ఆనియన్స్ ముక్క సన్నగా తరుక్కుని తరిగినది అయితే అందులో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు అయితే వేసుకుని టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటాలు కూడా మగ్గే వరకు కూడా గట్టితో బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. శుభ్రంగా చేసుకున్న చిక్కుడుకాయలను అయితే అందులో వేసుకుని గట్టితో బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ కాయలు కూడా బాగా మగ్గే వరకు కూడా గట్టితో కలుపుతూనే ఉండాలి. కలిపే అప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని అది చాలా బాగా మగ్గే వరకు కూడా మనం గట్టితో బాగా కలపాలి. కలిపి ఒక పావుగంట అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మళ్ళీ తీసుకుని అవి మగ్గిని చాలా గట్టితో బాగా కలుపుతూ అడుగంటుకోకుండా ఈ ప్రాసెస్ అయితే చేయాలి. అడుగంటుకోవడం వల్ల అంత టేస్ట్ అయితే రాదు. అందుకని చెప్పి మా అమ్మ అడుగుకుండా అయిపోయి ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసుకుంది. అందులో వాటర్ అయితే పోసుకుని అది బాగా వాటరే ఆ చిక్కుడుకాయ కర్రీలో కలిపేలాగా గిట్టెతో బాగా కలిపి మూత అయితే పెట్టుకుంది. మూత పెట్టిన తర్వాత ఇలా అయితే వచ్చింది చిక్కుడుకాయ కర్రీ. మీరు ఎలా చేశారో, ఏ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీ చేస్తారో చిన్న కామెంట్ అయితే చేయండి. చిక్కుడుకాయ కూర రెడీ అయ్యాక స్టవ్ కట్టేసి పక్కన అయితే పెట్టి, పక్కన పెట్టిన తర్వాత ఒక బౌల్లోనైతే తీసింది. ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ. రెండో కర్రీ అయితే గోంగూర చట్నీ. గోంగూర చట్నీ కావాల్సిన స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 గిన్నెలు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న ఆయిల్ హీటెక్కిన తర్వాత తాలింపు ఖర్చులు పల్లీలు అయితే వేసుకుని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా గట్టితో బాగా కలపాలి, మాడకుండా. మాడితే అంత టేస్ట్ బాగుంటుందని చెప్పి మా అమ్మ పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు పక్కన గోంగూర అయితే శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఆ గోంగూరను అయితే ఈ తాలింపులోనైతే వేసి ఆయిల్లోనే మగ్గే వరకు కూడా మా అమ్మ అయితే వేసింది.
బిందె మంచినీళ్ళు పట్టుకురా.
ఆయిల్లోనే మగ్గించింది. తాలింపు పెట్టి తాలింపులో ఈ గోంగూర అయితే వేసి ఇలా బాగా మగ్గేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకుని కారం కూడా బాగా పట్టేలాగా చాలా బాగా అయితే గోంగూర చట్నీ అయితే ఇలా అయితే చేసింది. మీరు ఎలా చేస్తారో గోంగూర చట్నీ చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకోటి గోంగూర చట్నీ కూడా అయితే రెడీ అయిపోయింది. అదైతే చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు ట్రై చేశారా లేదా ఈ వీడియో చూసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక వేడివేడి అన్నంలో ఈ చిక్కుడుకాయ కర్రీ, గోంగూర చట్నీ వేసుకుని ఫుల్గా అయితే మేము కుమ్మేసాము.
ఫుల్గా తిన్నాం, టేస్ట్ కూడా సూపర్ అయితే ఉంది. మీరైతే అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. INDIAN PILLA BHAVANI channel support అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వీడియోస్ చూసి సిల్వర్ బటన్ వచ్చేలాగా బ్లెస్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నిన్న నాకు బ్యాలెన్స్ అయితే అయిపోయింది. బ్యాలెన్స్ అవ్వగానే వాచ్ టైం అయితే దిగిపోయింది. ఒక్కరోజు బ్యాలెన్స్ అయిపోతే వాచ్ టైం దిగిపోతుంది. మీకు ఇలా జరిగిందో లేదో యూట్యూబర్స్.